ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. బతుకమ్మ వేడుకలకు ముఖ్య అతిథిగా సాంస్కృతిక సారథి chairperson Vennela Gaddar, BC commissioner member Balalakshmi, Jogulamba Gadwal మాజీ ZP chairperson Sujatha, Badangpet municipal corporation మాజీ మేయర్ చిగురింత పారిజాత నరసింహారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థులతో కలిపి బతుకమ్మ ఆడారు. ఓయూ విద్యార్థినులకు, రాష్ట్ర మహిళలకు బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేశారు. ఉద్యమాల గడ్డ ఉస్మానియా యూనివర్సిటీ ఆవరణలో బతుకమ్మ పండుగ వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు.
ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో మన ప్రెసిడెంట్ అయిన సేను, ఆయన టీం అందరు కమిటీ వాళ్ళందరి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకున్న బతుకమ్మ కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆహ్వానించడం ముందుగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నాతో పాటు మా సోదరిమణులు, అలాగే మా చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, ఇంతమంది. బతుకమ్మ అంటేనే ఆడపిల్లల పండగ అంటారు, కానీ ఇక్కడ బతుకమ్మ అంటే ఆడపిల్లలు ఒక్కటే కాదు, మగపిల్లలు పూలు తెచ్చిస్తేనే మేము బతుకమ్మ పేర్చుకునే వాళ్ళమని ఒకప్పుడు చెప్పిన పెద్దల తీరుగా ఈరోజు మళ్ళొక్కసారి కళ్ళ కట్టినట్టుగా మన ఉస్మానియా యూనివర్సిటీ కనపడుతుంది. ఓయూ అంటేనే అన్ని కులాలకి, మతాలకి, అన్ని వర్గాలకి స్థావరం ఓయూ. అలాంటి ఓయూలో మొదలుకొన్న ఈ బతుకమ్మ పండుగ ఇప్పటి నుంచి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణని ముందుకు నడిపించే దిశలో వెళ్ళాలని మా స్టూడెంట్స్ అందరూ కూడా ఒకటే కోరుకుంటున్నారు. ఎన్నో చెడు వ్యసనాలు ఉండొచ్చు, ఏమన్నా ఉండొచ్చు, కానీ ఎట్లయితే ఈ నవరాత్రులు అంటే 9 రోజులు కూడా 9 విధాలు ఎంగిలి పువ్వు బతుకమ్మ, ఇలా వివిధ బతుకమ్మలు జరుపుకొని చివరి రోజు సద్దుల బతుకమ్మ రోజు గంగమ్మని గౌరమ్మ ఇద్దరు గౌరమ్మని గంగమ్మలో కలిపి సాగనంపినట్టు అదే విధంగా చెడునంతా కూడా మనం సాగనంపి రేపు రాబోయే రోజులన్నీ మంచి రోజులు రావాలి. మన ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో తెలంగాణ అభివృద్ధి చేసుకోవాలి. మా యువత అందరూ కూడా మంచి మార్గంలో ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరూ కూడా పేరు పేరున మరొక్కసారి బతుకమ్మ సంబరాలు శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you.
Thank you.
ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా తమ్ముడు శ్రీను ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా వాళ్ళ టీం అంతా కూడా కలిసి ఈ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులంతా కూడా కలిసి ఇవాళ బతుకమ్మ పండుగని సెలబ్రేట్ చేయడం జరిగింది. దానికి ఒక బీసీ కమిషన్ సభ్యురాలిగా, ఉస్మానియా యూనివర్సిటీ పోరాట బిడ్డగా నేను, గద్వాల నుంచి సరిత గారు, అలాగే రమ్యక్క గారు, వీళ్ళందరూ కూడా, పారిజాత అక్క గారు కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు తమ్ముళ్ళు చెల్లెళ్ళంతా కూడా కలిసి. ఉస్మానియా యూనివర్సిటీ పోరాటంలో భాగస్థురాలనై తెలంగాణ ఉద్యమ బిడ్డగా ఇవాళ చాలా గర్వపడుతూ ఉన్నాను. ఇదే సందర్భంగా తెలంగాణ ఉద్యమంలో నన్ను చూసి తన వెంట నడిపించి నన్ను ఇవాళ ఒక బీసీ కమిషన్ మెంబర్గా నియమించిన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణ సుభిక్షంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తెలంగాణ ఎన్నో ఏండ్లుగా ఈ బతుకమ్మ పండుగను సెలబ్రేట్ చేసుకుంటుంది. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పూలని పూజించుకుంటూ చేసుకునేటువంటి ఒక పండగ. మన బ్రతుకుని, మన బ్రతుకు చిత్రాల్ని, మన అస్తిత్వాన్ని, మన కళల్ని, సంస్కృతిని చాటి చెప్పేటువంటి గొప్ప పండగ బతుకమ్మ పండుగ. ఈ పండగని చాలా గౌరవంగా మనం జరుపుకుంటాం. గౌరవం అని కూడా పెట్టుకొని ఈ పండగని ఏండ్ల కొద్ది జరుపుకుంటున్నటువంటి ఈ పండగ సందర్భంగా తెలంగాణ ఆడబిడ్డలందరికీ కూడా హృదయపూర్వకంగా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇదే సందర్భంగా నా తెలంగాణ యువతకందరికీ కూడా మేము రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల యొక్క ఆదేశాల మేరకు మేము ఒక పిలుపునిస్తున్నాం. డ్రగ్స్కో, సోషల్ మీడియాకో, సోషల్ మీడియా అవసరం ఉంది, కానీ దాన్ని ఎంత మేరకు వాడాలో అంత మేరకు వాడాలి. డ్రగ్స్కి, మాదక ద్రవ్యాలకి, సోషల్ మీడియాకి అడిక్ట్ అయ్యి బంగారం లాంటి భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్నటువంటి నా అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళందరూ కూడా దయచేసి మీ తల్లిదండ్రుల ఆశలు, కలలు, మీ జీవితంలో ఉన్నటువంటి ఒక ఉన్నత స్థానాన్ని చేరుకునే దిశగా నడవండి, కానీ ఇలాంటి వాటికి అడిక్ట్ కావద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే నా తెలంగాణ ఆడబిడ్డలందరికీ కూడా మన పూర్వీకులు ఎలాగైతే లయబద్ధంగా బతుకమ్మను ఆడుకున్నారో అలాగే మనం లయబద్ధంగా ఆడుకోవడం అనేది బతుకమ్మకి ఇచ్చే ప్రధానమైనటువంటి గౌరవం. కానీ ఇవాళ డీజేలు పెట్టుకొని మనము దాండియాలు ఆడుకుంటూ బతుకమ్మని అవమానించొద్దని చెప్పేసి నేను అందరికీ కూడా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. దాండియా ఆడుకోవాలన్నా ఏది ఆడుకోవాలన్నా మన భారతీయ సంస్కృతిలో అది కూడా ఒక భాగమే, దాన్ని సపరేట్ ఆడుకోండి. కానీ మన కళల్ని, సంస్కృతిని ప్రతిబింబించేటువంటి బతుకమ్మని బతుకమ్మలాగే ఆడుకుందామని మీ ఆడబిడ్డగా నేను విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈ బతుకమ్మ పండుగను మొట్టమొదటగా ఇది ఓయూ నుండి తమ్ముడు ఓయూ ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ మేడి సీను అండ్ టీం అందరూ కూడా ఈరోజు మొట్టమొదటిసారిగా మొట్టమొదట ముందస్తు బతుకమ్మను ఈరోజు ఓయూకు మమ్మల్ని అక్క చెల్లెలను బాలలక్ష్మి, సరితను మమ్మల్ని ఆహ్వానించి, ఇందాక ఒక చెల్లె కూడా వెళ్ళిపోయింది పారిజాత, అందరినీ కూడా మమ్మల్ని ఆహ్వానించి 2 గంటల సేపు ఎంతో మంచిగా మేము కూడా గతంలో విద్యార్థులము మళ్ళీ గుర్తుకొచ్చే విధంగా ఈరోజు ఇక్కడ బతుకమ్మను నిర్వహించుకోవడం జరిగింది. మరి సీను టీం అందరికి కూడా మేము కృతజ్ఞతలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదే రకంగా ఈ ఓయూ నుంచే విద్యార్థి దశ నుంచే మన సంస్కృతి సాంప్రదాయాలను, మన బతుకును భద్రత భరోసా విద్యార్థులే కల్పించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి ఈ బతుకమ్మ 9 రోజులు జరుపుకుంటున్న సందర్భంగా ప్రతి గ్రామం నుంచి మన గాంధీ భవన్ వరకు కూడా ప్రతి ఒక్క అన్న, అక్క, చెల్లె, తమ్ముళ్ళు అందరికి కూడా ప్రతి ఒక్కరుగా వెన్ను దన్నుగా తోడుగా వండుకుంటూ వాళ్ళు భద్రత భరోసా ఇచ్చే విధంగా మరి ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే చెల్ల చెప్పినట్టు యువత మంచిని నేర్చుకోవాల్సిన అవసరం ఉంది, మరి చెడును తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం యువత కోసం ఎన్నో విధాల ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి అట్లాంటి ముఖ్యమంత్రి గారి పాలనలో మనమందరం కూడా విద్యార్థులు మరి చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా ఈ ఓయూ నుంచి ఎంతో మంది చాలా అన్ని రంగాలుగా ఎదిగిన మహనీయులు ఉన్నారు కాబట్టి, అన్ని రంగాల్లో ఎదిగిన మహనీయులు ఉన్నారు కాబట్టి ఇంకా ఇంకా అందరికి ఉజ్వలమైన భవిష్యత్తు ఉన్న ఈ ఓయూ నుంచి ఈ రోజు ఈ బతుకమ్మ ఆడుకోవడం అనేది ఇది ఒక మరపురాని మధురమైన జ్ఞాపకంగా నేనైతే భావిస్తున్నాను. అట్లాగే ప్రతి ఒక్క తమ్ముళ్ళు కూడా తరతరాలకు ఈ చెల్ల చెప్పినట్టు నిజమైన బతుకమ్మను మనం ఆడుకోవాలి కానీ మనకు ఈ డిస్కోలు, డీజేలు, దాండియాలు ఆడుకోవాల్సిన అవసరం లేదు. అవి ఇంకా వేరే సందర్భాల్లో వాటిని ఆడుకోవచ్చు, కానీ బతుకమ్మను మాత్రం మన బతుకమ్మ లెక్కనే ఆడుకుందాము. ఎందుకంటే మంచిగా ఈ కాలంలో వర్షాలు పడి మంచి అన్ని రంగుల పువ్వులు పూసి ప్రతి ఒక్క పువ్వును పేర్చి ప్రకృతితోటి కలగలుపుకొని ఆడుకొని భూమి, నీరు, ప్రకృతికి మనిషికి అనుబంధంతో జరుపుకునే ఈ సంబంధం ఉన్న పండుగ బతుకమ్మ పండుగ. కాబట్టి ఎక్కడ ఉన్న గ్రామాల నుంచి పట్టణాల వరకు ప్రతి ఒక్క అక్కా చెల్లె కూడా మంచిగా 9 రోజులు ఈ పండుగను ఘనంగా జరుపుకోవాల్సిన అవసరం ఉంది. మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న కూడా తెలంగాణ ఆడబిడ్డలందరికీ కూడా మంచి రెండు మంచి నాణ్యతతో కలిగిన 2 చీరలు కూడా బహుమతిగా ఇయ్యబోతున్నారు. మరి గత